హాయ్ అండి, welcome to my channel Masth recipes. ఇవాళ మనం ఎగ్ బుర్జీ ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. టమాటా లేకుండా ఆనియన్తో చాలా సింపుల్గా బాగుంటుందండి. మీరు కూడా సూపర్ అంటారు. ఆయిల్ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఫస్ట్ మనం 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఫస్ట్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు 4 పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకున్నానండి నేను తీసుకున్నాను. చూడండి, ఇలా ఉల్లిపాయలు కలుపుతూ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మీకు ఆయిల్ తక్కువ ఉంటే కనపడితే ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. మళ్ళీ చూడండి, ఉల్లిపాయ ఇలా సాఫ్ట్ అయిపోవాలండి. సాఫ్ట్ అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసుకొని ఇలా కలుపుకోండి. అంతా బాగా ఉల్లిపాయలకి పట్టేటట్టు బాగా కలుపుకోండి. సిమ్లో పెట్టుకోండి కొంచెం సేపు. పడినంత సాల్ట్ వేసుకోండి. మీడియం సైజ్ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి మనం. కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి సిమ్లో పెట్టి మూత పెట్టి ఉల్లిపాయలు ఇంకొంచెం మగ్గాలండి మనకి. చూడండి, 3 మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. ఉల్లిపాయ బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు నేను 5 ఎగ్స్ని తీసుకున్నాను. 5 ఎగ్స్ ఇవి క్యారేజ్లోకి పిల్లలకి చాలా బాగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి మనం. 5 ఎగ్స్ వేసేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసి చూడండి, ఇప్పుడు ఎగ్ బాగా బాయిల్ అయ్యే వరకు మనం 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచుదాం. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూద్దాం. ఎగ్ అంతా మనం చూడండి, ఎగ్ని మనం ఇప్పుడు రివర్స్ చేసి మళ్ళీ ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనిద్దాం.
మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. 3 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా బాయిల్ అయిపోయిందో ఎగ్ అంతా. చూడండి, కర్రీ అంతా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను నేను. స్మెల్ బాగుంటుందండి, అంటే ఎగ్ కదా అందుకోసం స్మెల్ బాగుంటుంది. చూడండి, కర్రీ మనకి రెడీ అయిపోయింది. నేను బౌల్లోకి తీసుకున్నానండి. బౌల్లోకి తీసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. చూడండి, అండా బుర్జీ రెడీ. ఇది చపాతీలోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.